వృద్ధులు అన్నాక మనవళ్ళు మనవరాళ్లతో కాలక్షేపం చేయడం సహజం. దీనికి తెలుగు స్టార్ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ మినహాయింపు కాదు. తన మనవడితోటి క్రికెట్ ఆడినటువంటి వీడియో అయితే మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరోపక్క అల్లు అరవింద్ తనకు దొరికినటువంటి కొద్దిపాటి సమయంలో, ఆయన ఎప్పుడు కూడా బిజీగా ఉంటారు. అటుపక్క సినిమా ఇండస్ట్రీకి సంబంధించి, మరోపక్క సినిమాలను ఏ విధంగా ప్రొడ్యూస్ చేయాలని, అలా మరోపక్క మిగిలినటువంటి బిజినెస్ అంశాల్లో కూడా చాలా బిజీగా ఉండేటటువంటి అల్లు అరవింద్ అయితే మాత్రం తనకు దొరికినటువంటి కొద్దిపాటి సమయాన్ని మనవడితోటి పంచుకోవడానికి ప్రయత్నించాడు. ఈ కోవలోనే ఆయన కాంపౌండ్ వల్ల, ఆ ఇంటి ఆవరణలో ఉన్నటువంటి కాంపౌండ్ ఆవరణలో ఆయన బౌలింగ్ చేస్తూ తన మనవడు అయాన్ అయితే మాత్రం బ్యాటింగ్ చేస్తున్నటువంటి ఆ యొక్క విజువల్స్ అయితే మాత్రం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఆయన బౌలింగ్ చేస్తూ ఆయన మనవడు అంటే స్టార్ ఐకాన్ అల్లు అర్జున్ కుమారుడు అయాన్ బ్యాటింగ్ చేస్తున్నటువంటి ఆ యొక్క వీడియోను అల్లు అర్జున్ సతీమణి స్నేహారెడ్డి అయితే మాత్రం సోషల్ మీడియాలో షేర్ చేయడం జరిగింది. అల్లు అర్జున్ అభిమానులు అయితే మాత్రం దీన్ని తెగ వైరల్ చేస్తూ, తెగ షేర్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. మొత్తానికి తనకున్నటువంటి అంత బిజీ షెడ్యూల్లో కూడా మనవడితో గడిపినటువంటి ఆ యొక్క ఆనంద గడియలు అయితే మాత్రం చాలా సంతోషాన్ని ఇచ్చినాయి అని చెప్పేసి నెట్జన్లు అయితే మాత్రం కామెంట్ చేస్తున్నారు. మరో పక్క తాత మనవడు క్రికెట్ ఆడినటువంటి ఈ యొక్క వీడియోలు అయితే మాత్రం తెగ షేర్ చేస్తున్నారు.